ఇక మన బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి అంటు పెట్టుకుని, పార్టీయే తన మతంగా, పార్టీయే తన దైవంగా, ఆయన ఎంతో అనంగా సోదరుడుగా, మిత్రుడుగా నాన్నగారికి ఆయన పరిపాలన దక్షత, ఆయనకున్న అనుభవంతో నాన్నగారి సహచరుడుగా, ఆయన క్యాబినెట్లో మంత్రిగా, మరి మీకు తెలుసు ఆయన చేసిన సేవలు. ఆయన సేవలు ఎంత చెప్పినా అది మనం చాలా తక్కువే అవుతుంది. ఆయన శాశ్వతంగా మనందరి హృదయాల్లో నిలిచిపోయాడు ఆయన. బొజ్జ గోపాలకృష్ణారెడ్డి గారి రక్తం తమ్ముడు సుధీర్ రెడ్డిలో కూడా ప్రవహిస్తుంది. బొజ్జల సుధీర్ రెడ్డి గారిని తమ్ముడిని గారిని ఏంటి తమ్ముడు ఇక్కడ సైకిల్కి వేసి ప్రజాస్వామ్యానికి, మీ ఉనికికి, మన రాష్ట్రానికి మళ్ళీ మీరు చరిత్రను తిరగ రాయాలని, చరిత్ర సృష్టించాలన్న మేమే, దాన్ని తిరగ రాయాలన్న మేమే.